హాయ్ అండి, welcome to my channel V J Sarees Collections. అందరూ అయితే లైవ్కి వచ్చేయండి సిస్టర్. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు ప్లీజ్. అందరూ అయితే లైవ్కి వచ్చేయండి సిస్టర్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ అంటున్నాడు Ramu brother. Hi brother, good evening. బాగున్నారా? అయింది బ్రదర్, మీదయిందా? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you so much brother, thank you. Please అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్ కామెంట్ సపోర్ట్ సపోర్ట్ అంటున్నాడు Ramu brother. Thank you brother. Hi అక్క, good evening. Good evening brother. అయింది బ్ర తిన్నారా? తిన్నాను బ్రదర్. అక్క బాగున్నారా? బాగున్నాను బ్రదర్, మీరు బాగున్నారా? Chandana sister, hi sister. Like done, thank you so much brother. First like sister, thank you so much sister. Supports comment, first like, next comment. Thank you so much sister. ఏం చేస్తున్నారు? ప్లీజ్ ప్రతి ఒక్కరూ కూడా లైవ్కి వచ్చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్కి వచ్చి సపోర్ట్ చేయండి sister. Very nice live, thank you so much brother.
ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడెక్కడో కొంటూ ఉంటారు శారీస్. ఒక్కసారి మన దగ్గర కొనుక్కొని చూడండి, చాలా బాగుంటాయి, రీజనబుల్గా ఉంటాయండి. ఎవరైనా సరే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవరు కూడా హైడ్లో ఉండదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మంచి శారీస్ అండి, ఆర్గాంజా క్రష్లో అయితే తీసుకొచ్చామండి. నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. చూడండి, ఆర్గాంజా క్రష్డ్ అండి శారీ అయితే. శారీ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్లో మనకైతే మంచి పట్టు సీర లుక్ వచ్చే శారీ అండి. ఎక్సలెంట్గా ఉంటుంది. క్రష్డ్ శారీ అండి, organza crushed sari. Bhanuvardhan Reddy hi Rekha గారు, how are you? Good evening. Hi Rekha గారు, హాయ్ అండి, welcome to my live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి, శారీ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని చూడండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. హాయ్ హలో అంటుంది Lalitha sister. Hi sister. Bhargavi sister hi hi. Good evening. Good evening అండి. లైవ్లో ఉన్న వారికి అందరికీ అయితే గుడ్ ఈవినింగ్. చూడండి, మంచి శారీస్ అయితే తీసుకొచ్చేసాం, చాలా బాగుందండి. మనకి క్రష్డ్ శారీ చూడండి, ఇలా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చే ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. ప్రతి ఒక్కరూ కూడా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. శారీ అయితే చూడండి, ఒకసారి లాంగ్ లెంత్లో అయితే చూపిస్తున్నా. ప్లీజ్ ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చూడండి, లాంగ్ లెంత్లో చూపిస్తున్నా. చూడండి, పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. పళ్ళు పార్ట్ అండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనకు చూడండి, ఇలా టజిల్స్ కూడా వచ్చేసాయి. చాలా బాగుందండి శారీ అయితే. Nice sari, super. Thank you sister. చూడండి, ఇలా అయితే వచ్చేసిందండి శారీ. ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది శారీ మొత్తం, చాలా బాగుంటుందండి. నచ్చితే అయితే screen shot. Only three saris available అండి. ఓన్లీ త్రీ శారీస్ ఏనండి ఉండేది, ఎక్కువైతే లేదు. ఇవైతే ఓన్లీ త్రీ శారీస్. నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
చూడండి, ఇలా ఉంటుంది శారీ అయితే వేర్ చేస్తే మనకి పట్టు చీర లుక్ అయితే వచ్చేస్తుందండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి పట్టు చీర లుక్ అయితే వచ్చేస్తుంది. మన కాంట్రాస్ట్ ఉందండి శారీ అయితే. చూడండి, ఇలా వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్, ఎవరికి నచ్చినా తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అయితే చేసుకొని చూడండి, ఇలా ఉంటుంది శారీ అయితే. ఎంత బాగుందో చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంది. ఎంత అనుకుంటున్నారు శారీ చెప్పండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మనకి ఇలా సింగిల్తో వేసుకునే బాగుంటుంది, చిన్నగా ప్రిల్స్ పెట్టేసుకునే బాగుంటుందండి. ఎలా కడితే అలా అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. నచ్చితే తొందరగా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్లారిటీ లేదు, నెట్ లేదు, నెట్ లేదు సిస్టర్, అందుకే క్లారిటీ లేదు. ఏమాత్రం క్లారిటీ లేదా సిస్టర్? ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. లోకేష్ లోకి గారు hi brother, welcome to my live. బాగున్నారా బ్రదర్? చూడండి చాలా బాగుందండి. మంచి పట్టు చీర లుక్ అయితే వచ్చేస్తుందండి మనకైతే. శా బ్లౌజ్ అయితే కూడా మనం ఏం ఎక్కువ పచ్చా పచ్చాగా కుట్టుకోకుండా నీట్గా పైపింగ్ పెట్టి కుట్టుకొని శారీ కట్టుకుంటే అసలు పట్టు చీర కూడా పనిచేయదు, అంత బాగుంటుందండి శారీ అయితే. Only eight fifty free shipping, only eight fifty free shipping అండి. మనకి ఎలా నచ్చితే అలా కట్టుకోవచ్చు. ఆర్గంజా క్రష్డ్ శారీ, నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ ప్లీజ్ అండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. చాలా క్లారిటీ లేదా ఏమైనా అయితే కామెంట్ చేయండి. Good sister, okay okay sister, okay brother. Coffee అయిందా బ్రదర్? ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నచ్చితే అయితే తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only eight fifty free shipping అండి. Only eight fifty free shipping. చాలా బాగుంది శారీ అయితే. తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉందండి శారీ కూడా, చాలా బాగుంది చూడండి.
ప్లీజ్ లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, లైవ్ క్లియర్ ఉందా లేదా అని చెప్పి సపోర్ట్ చేయండి. డ్యూటీలో ఉన్నాను sister. Okay okay brother, thank you so much. గుర్తుపెట్టుకొని లైవ్కి వచ్చినందుకైతే thank you so much brother. చూడండి, దీంట్లోనే మనకైతే ఓన్లీ త్రీ శారీస్ ఏనండి. మనకైతే ఈ ఆర్గంజా క్రష్లో అయితే ఓన్లీ త్రీ శారీస్ అవైలబుల్. నచ్చిన వాళ్ళు తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చూడండి, ఇలా ఉంటుంది శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్. క్లారిటీ నో లేదా? ఈరోజు నెట్ లేదు బ్రదర్, నెట్ లేదు. శారీ చూపి వాయిస్ వినబడుతుందా కామెంట్ చేయండి. ఏందో నెట్ ఫైబర్ నెట్ కట్ అయింది, ఇంకా రాలేదు, ఎంతసేపు అవుతుందో తెలియదు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Only eight fifty free shipping అండి. క్రష్డ్ శారీస్ అయితే ఓన్లీ త్రీ శారీస్ అవైలబుల్. నచ్చిన వారు తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only eight fifty free shipping. Comments అయితే రావట్లేదు, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి, ఓన్లీ త్రీ శారీస్ అవైలబుల్. చాలా బాగుందండి. మన కంచి కంచి పట్టు శారీ ఉన్నట్టు ఉంటుందండి కట్టుకుంటే శారీ అయితే. Only eight fifty free shipping, only eight fifty free shipping అని. చూడండి, సీక్వెన్సీ వర్క్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్. లైవ్లో ఉన్న వారందరూ కామెంట్ చేయండి. లైవ్ చాలా క్లారిటీ లేకుండా ఉందా? సరే మాట్లాడండి పోనీ కాసేపు. లై కరెంట్ వచ్చే కరెంట్ అంటున్నా, నెట్ అయితే ఇష్యూగా ఉంది, సిగ్నల్ ప్రాబ్లం నాకు. అంతవరకు అయితే కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. ఎవరెవరు ఉన్నారు లైవ్లో కామెంట్ చేయండి. లోకేష్ బ్రదర్ ఉన్నారా లైవ్లో? ఎంతసేపు వరకు బ్రదర్ డ్యూటీ? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. లైవ్లో ఎవరెవరు ఉన్నారు కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండదు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. క్లారిటీ అస్సలు లేదా కామెంట్ చేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి సిస్టర్స్. లైవ్లో ఉన్నవారు ఎవరు కూడా హైడ్లో ఉండదు, ప్లీజ్ కామెంట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయండి. ఎందుకో మరి. క్లారిటీ ఉందా లేదా కామెంట్ చేయండి సిస్టర్స్. చూడండి, శారీ అయితే చాలా బాగుంది. మన కింద పైన అయితే సాటిన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. శారీ అయితే ఇలా ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి. ఒక్కరోజు కొంచెం బాగుంటే మరొక రోజు ఏదో ఒకటి అవుతుంది. ఏం చేయాలి? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారు కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.